హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube channel స్వాగతం. నేటి ఉదయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే కేంద్రం ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు ఈరోజు రైతుల ఖాతాలలో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వారణాసిలో జరిగేటువంటి బహిరంగ మీటింగ్లో రైతుల ఖాతాలకి కేంద్రం నుంచి రెండు వేల రూపాయలు ఈరోజు ఉదయము పది గంటలకి మరి బటన్ నొక్కి దేశ ప్రధానమంత్రి మరి ప్రారంభించనున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ రైతులందరికీ కూడా భారీ శుభవార్త ప్రకటించారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ అనేటువంటి యొక్క పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారుల ఖాతాలకి ఇప్పటికే మొత్తము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల అరవై నాలుగు వేల మంది రైతులకి ఈ పథకము లబ్ధిదారులు ఎంపికయ్యారు. ఈరోజు వారణాసిలో ప్రధాని నరేంద్ర మోదీ గారు పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు జమ చేయనున్నారు. ఈరోజే రాష్ట్ర ప్రభుత్వం తన వంతుగా మరి ఐదు వేల రూపాయలను రెండు కలిపి ఏడు వేల రూపాయలను ఈరోజు రైతుల ఖాతాలకైతే మరి పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే ఈరోజు విడుదల కాబోతూ ఉన్నాయి. ఇదే రోజు అధికారికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు గతంలో ఒక రైతులకు హామీ ఇవ్వటం జరిగింది. ఏంటి ఆ హామీ అంటే, కేంద్రము ఎప్పుడైతే నిధులు విడుదల చేస్తుందో అదే రోజు కూడా మేము కూడా విడుదల చేస్తామని ఆ చెప్పుకుంటూ వచ్చింది. కాబట్టి కేంద్రం ఈరోజు డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి రైతులకు అందరికీ కలిసి ఈరోజు డబ్బులు దరిదాపు మొత్తం లబ్ధిదారులు నలభై ఆరు లక్షల అరవై నాలుగు వేల మంది. పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఐదు వేల రూపాయలు, మొత్తం కలిసి ఏడు వేల రూపాయలను ఈరోజు మీ అందరి రైతులందరి ఖాతాలలో జమ చేయబోతున్నారు. ప్రధాన లక్ష్యం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న రైతులు ఆర్థిక స్థితిని మెరుగుపరచడం, ఖరీఫ్ పంటకు సాగు ప్రారంభానికి ముందే ఈ నిధులు అందటం వల్ల రైతులకు అవసరమైన విత్తనాలు, ఎరువులు, ఇతర సాగు పరికరాలు సమయానికి కొనుగోలు చేసుకోవచ్చు. దీని ద్వారా వ్యవసాయ పెట్టుబడులపై వచ్చే భారం చాలా మేర తగ్గుతుంది. ఈ ఆర్థిక మద్దతుతో రైతులు సాగులో దృష్టిని కేంద్రీకరించి మెరుగైన దిగుబడులు సాధించగలుగుతారు. వ్యవసాయం ఆదుకోవటమే కాకుండా రైతు దేశానికి పునాది అనే భావనకు ఈ పద్ధతిగా ఇది నిలుస్తుంది. లబ్ధిదారుల వివరాలు: రాష్ట్ర ప్రభుత్వం రూపొందించినటువంటి అర్హులైనటువంటి ప్రకారం ఈ నలభై ఆరు లక్షల అరవై నాలుగు మంది ఆ లబ్ధిదారులకి ఈ పథకానికి ఎంపికయ్యారు. ఎవరైతే గతంలో ఈకేవైసీ చెప్పి ఎవరైతే మరి ఆ యొక్క సంబంధించినటువంటి సచివాలయం కావచ్చు, లేదా అగ్రికల్చర్ ఆఫీసు, లేదా ఆర్బీకే కేంద్రాలకు ఏ రైతు అయితే పంట చేస్తున్న రైతులు వెళ్ళి ఎవరైతే వెళ్ళి ఈకేవైసీ లేదా ఆధార్ అప్డేట్ లేదా ల్యాండ్ యొక్క పాస్బుక్ జిరాక్స్ పోయి వన్ బి అడంగలు తీసుకుని పోయి ఈకేవైసీ చేశారో ఆ రైతులకు అందరికీ కూడా డబ్బులు జమ చేయటానికి ఇటు కేంద్ర ప్రభుత్వము ఇటు రాష్ట్ర ప్రభుత్వము రెండు ఒకేసారి ఆ ప్రజలకి ఇటు ఇది ఒక మంచి శుభ పరిణామనే చెప్పవచ్చు. రైతులకు ఎంతగానో ఇది ఆదరణ, ఎంతగానో చెప్పాలంటే ఎంత రైతులకు ఎంతో మేలు చేసిన విధంగా ఉంది. అందుకే ఈ పథకం ఎందుకు ప్రత్యేకత అంటే ఈ పథకం కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, ఇది రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం చూపుతున్న నిబద్ధత మరియు సంకల్పం నిదర్శనం. కేంద్రం ఇచ్చేటువంటి మద్దతుగా అదనంగా ఐదు వేలు ఇవ్వడం ఇది రైతుల యొక్క భవిష్యత్తును మరింత బలంగా తయారు చేస్తుంది. అయితే లబ్ధిదారులు నిధులు ఎలా జమ అవుతాయంటే ఎవరైతే మొదటగా ఏ ఖాతాలో జమ అవుతాయంటే స్టేట్ బ్యాంక్ కావచ్చు, లేదా ఇండియన్ బ్యాంక్, అలాగే ఉన్నటువంటి మిగిలిన బ్యాంకులు అన్నిటికీ కలిసి ఒకేసారి జమ చేస్తారు. కాబట్టి ఇది రేపు లేదా వెల్లుండి, అనగా ఈరోజు లేదా రేపు, ఈ రెండు మూడు రోజుల్లోనే రైతులందరి ఖాతాలకైతే డబ్బులు అయితే జమ అయిపోతూ ఉన్నాయి. ఏదేమైనా అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది, ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల జీవితాల నూతన ఆశను నింపుతుంది. ఈ పథకం పట్ల ప్రభుత్వం ఒక కమిట్మెంట్, నా వ్యవస్థాగత పారదర్శకత రైతుల విశ్వాసాన్ని పెంచుతుంది. రాష్ట్ర రైతాంగానికి ఇది ఒక గొప్ప అవకాశం. ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోమని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. ఈ నిధులు ఒకేసారి వస్తాయండి. చాలామంది అనుకుంటారు పిఎం ఇది మొదటిగా పిఎం కిసాన్ రెండు వేలు పడుతుందేమో, తర్వాత కొద్ది రోజుల తర్వాత ఇది పడుతుంది. అలా లేదండి, ఒకేసారి రైతులకు అంత ఖాతాలకు అందరికీ ఒకేసారి ఏడు వేల రూపాయలు అయితే పడుతుంది. ఎవరు అర్హులంటే ఎవరైతే మరి తెలుసుకో స్థానిక విలేజ్ సచివాలయం కానీ లేదా ఆర్డీఓ కార్యాలయం సంప్రదించండి. అందరికీ ఇది అందరికీ ప్రతి ఒక్కరికి కూడా డిజిటల్ రూపంలో నిధులు బదిలీ అవుతున్నాయి కాబట్టి వేగంగా ఖచ్చితంగా రైతుల ఖాతాలకి డబ్బులు అయితే చేరటం జరుగుతుంది. ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఒక నమ్మకమైనటువంటి ఒక ప్రక్రియ. లబ్ధిదారులు లబ్ధిదారుల యొక్క జాబితా సిద్ధం చేయడం జరిగింది. మీ బ్యాంక్ ఖాతాలు కూడా సమీక్షించడం జరిగింది. నిధులు సురక్షిత బదిలీ డిజిటల్ విధానం ద్వారా ఎప్పుడైతే బటన్ నొక్కినా ఒక పది నిమిషాలకే లేదా రెండు గంటలకే కొంతమందికి వారి ఖాతాలను బట్టి డబ్బులు జమ అవబోతున్నాయి. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. పక్కన గంట బెల్ నొక్కితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ వస్తుంది. Thank you for watching friends.